మెడికల్ కాలేజీల విషయంలో మటుకు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పూర్తిగా అసంతృప్తిని, విమర్శను ఎదుర్కొంటుంది. రాష్ట్రానికి వచ్చే ఏడు వందల యాభై మెడికల్ సీట్లు వస్తున్నాయని చెప్తే ఇప్పుడు అవసరం లేదు అని లేఖ రాశారన్న వార్త తల్లిదండ్రుల్లో, రాజకీయ పక్షాల్లో, విద్యార్థి సంఘాల్లో తీవ్రమైన ఆందోళనకు, ఆగ్రహానికి కారణమైంది. ఎందుకంటే ఇప్పటికి కూడా మన సమాజంలో వైద్య విద్య అన్నదానికి ఒక గౌరవము, కొంత దానికి భద్రత ఉంది, ఇప్పుడు అవసరం ఉంది. దేశంలో ఇంకా వైద్య రంగంలో మనం ఇంకా చాలా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. కార్పొరేట్ గుప్పిట్లో చిక్కుకుపోయిన వైద్యం ప్రజలకు అందుబాటులో లేకపోయిన పరిస్థితి ఇప్పటికి కూడా అనేక గిరిజన ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు వైద్య సదుపాయం లేక ప్రసవించాల్సిన మహిళలు మోసుకురావడం లాంటివి ఈరోజు పత్రికల్లో కూడా మనం చూస్తాం. అందువల్ల ఏదో ఈ దేశానికి డాక్టర్లు చాలా ఎక్కువైపోయారనే వాదన అర్థం లేనిది. మెడికల్ కాలేజీలు పెడుతున్నప్పుడు వాటిని ప్రభుత్వ రంగంలో పెడితే స్వాగతించాలి కదా. గత ప్రభుత్వం ఏడు కాలేజీలకు ఏదో ప్రయత్నం చేశారు వాళ్ళు. దానికోసం అందులో యాభై శాతం ఫైనాన్స్, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అంటే అమ్మకానికి డబ్బులు కట్టి తెచ్చుకోవచ్చు అన్న పద్ధతిలో మాట్లాడితే అదే తప్పు అని విద్యార్థి సంఘాలు వీళ్ళందరూ విమర్శ చేశారు. సెల్ఫ్ ఫైనాన్స్ అంటే ఎలా కుదురుతుంది, మీరు విద్య అందరికీ అందుబాటులో తెస్తామని చెప్పుకుంటానే అది తప్పు, దాన్ని మేము మారుస్తామని జనసేన, తెలుగుదేశం, జనసేన తమ ఎన్నికల ప్రచారంలో చెప్పాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? చంద్రబాబు నాయుడు ఈ మధ్య మాట్లాడితే పీపీపీ, పీపీపీ ఎప్పటి నుంచో ఉంది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. దానికి పీపుల్స్ అని ఒకటి తగిలించారు. పీపుల్స్ అంటే ఏంటి? పబ్లిక్ అంటే పీపులే, ప్రభుత్వం అంటున్నాం కానీ పీపులే కదా. సో ప్రజల భాగస్వామ్యం అనే పేరుతో మళ్ళీ డబ్బులు పెట్టే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకు వాటిని అప్పగించడమే అవుతుంది. ఇప్పుడు ఏడు వందల యాభై మెడికల్ కాలేజీలు వస్తాయంటే కొంతవరకు శంకుస్థాపనలు జరిగి కొంచెం ముందుకు వెళ్ళిన కాలేజీలను కట్టే బదులు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాటికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఎలా కల్పించాలి, ఎలా నడిపించాలి అనేది చేసే బదులు ఈ సీట్లు ఇప్పుడు మాకు వద్దు అని లేఖ రాయటం ఏంటండి? దీని మీద తీవ్రమైన నిరసన వచ్చింది. ఎస్ఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శులు ముఖ్యమంత్రికి లేఖ రాశారు, మీరు వాటిని ప్రభుత్వ రంగంలో కాపాడండి, రాష్ట్రానికి వచ్చే వాటిని వెనక్కు పోనివ్వకండి. ఒక్కొక్క సీటు కోసం సుప్రీంకోర్టు దాకా కేసుల మీద కేసులు నడుస్తున్నాయి. నీట్ పరీక్షకు సంబంధించి సాగుతున్న వాద వివాదాలు, ఇన్ని అక్రమాలు, ఇవన్నీ వాటి విలువ కోసమే కదా. అటువంటిప్పుడు ఎందుకు అట్లా అంత తేలిగ్గా వద్దు అని రాశారు? అన్ని విధాలు అభివృద్ధి చేయాలి, చాలా మాకు దూరదృష్టి ఉంది అని చెప్తున్న వాళ్ళకి వీటిని ఎలా కాపాడుకోవాలన్న విషయంలో దూరదృష్టి కానీ ఒక ఆలోచన కానీ లేదా? పైగా విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల సూచన తీసుకోవాల్సిన బాధ్యత కూడా అది ఏం లేకుండా వద్దని రాసేశారు.
సిపిఐ రామకృష్ణ కూడా తీవ్రంగా ప్రైవేట్ విద్యను మళ్ళీ పూర్తిగా వ్యాపారపరం చేసే కుట్ర జరుగుతుందని వాళ్ళ పార్టీ తరఫున ఆయన ఆరోపించారు. ఒక ప్రకటన కూడా చేశారు. విద్యార్థి సంఘాలు చాలా వరకు తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారు. వైసీపీ సరే సరే వాళ్ళు మేము తెచ్చిందని వీళ్ళు వెనక్కి వెళ్ళిపో పంపించేస్తున్నారు, పేదలకు విద్య అందకుండా చేస్తున్నారు. ఈ పద్ధతిలో వాళ్ళు కూడా ధ్వజమెత్తారు సహజంగానే. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఈ విషయాన్ని పునరాలోచించాలి. వచ్చిన మ్యా సీట్లను పోనివ్వకుండా అట్టు పెట్టుకోవడానికి ఇప్పుడు అనేక కాలేజీలు సరిగ్గా నడవట్లేదు, లేకపోతే అనేక టెక్నికల్ కాలేజీలు నడవట్లేదు అంటున్నారు. వాటిని ఉపయోగించుకునే అవకాశం ఏంటి చూడండి. ప్రభుత్వానికి వచ్చిన ప్రభుత్వ రంగంలో కాపాడుకోండి, జిల్లాకు ఒక కాలేజీ అని ఉండాలని అప్పుడు పెట్టారు ఒక సూత్రం. ఎందుకు వెనక్కి పోతున్నారు? పైగా రాజకీయంగా చూస్తే జగన్ ప్రతి చోట వాళ్ళు ఇంతకాలంలో ఇన్ని కాలేజీలు తెచ్చారు, మేము ఇది రెండేళ్లలోనే ఇన్ని కాలేజీలకు ప్రయత్నం చేశాం, ఐదేళ్లలో తీసుకొచ్చాం, ఇలా చెప్పేవాళ్ళు. దాటిని వదులుకోవడం రాజకీయంగా కూడా సరైందేనా ఆలోచించాలి. ఇది చాలా నష్టదాయకమైంది. గతంలో జనార్దన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మరికొన్ని సందర్భాల్లో కూడా ఈ ప్రైవేట్ కాలేజీల, ప్రొఫెషనల్ కాలేజీల సమస్య ప్రభుత్వాల యొక్క ఉనికికే ముప్పుగా తయారైంది. ఇప్పుడు వచ్చిన సీట్లను వెనక్కి పోగొట్టుకోవటం, వెనక్కి ఇచ్చేయటం, ఇది కూడా ఎవరు ఆహ్వానించే, హర్షించే వైఖరి కాదు.